సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఆరో వార్డు లో ని వరద ముంపు ప్రాంతాల్లో కంటోన్మెంట్ బోర్డు సీఈవో మధుకర్ నాయక్ బుధవారం పర్యటించారు. మొదట మర్రి రామిరెడ్డి కాలనీలో పర్యటించిన సీఈవోకు స్థానిక కాలనీవాసులు మాల్యాద్రి, వైద్యనాథం, ఈశ్వర్, కృష్ణ తదితరులు ముంపు సమస్యను వివరించారు. కాలనీలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ కాలనీ వాసులకు సరిపోతుందని, ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరదనీటితో నే తమ కాలనీకి ముంపు సమస్య తలెత్తుతోందని కాలనీవాసులు సీఈఓకు వివరించారు. తమ కాలనీకి చెందిన ఓపెన్ నాలా, వరద నీటి డ్రైనేజీ కనెక్షన్లను సౌజన్య కాలనీ మీదుగా ఓపెన్ నాలాకు అనుసంధానం చేస్తే సమస్య కొంతమేరకు పరిష్కారం అవుతుందని సీఈఓకు తెలిపారు. అలాగే హర్షవర్ధన్ కాలనీ నుంచి తమ కాలనీకి మధ్యలో ఉన్న ప్రైవేట్ ల్యాండ్ వద్ద గోడను ఏర్పాటు చేసుకుంటామని, దీనికి బోర్డు అనుమతిస్తే బాగుంటుందని కాలనీవాసులు కోరారు. ముంపు సమస్య శాశ్వత పరిష్కారం అయ్యేలోగా, ప్రస్తుతానికి గోడ నిర్మాణం పనులను బోర్డు అనుమతితో చేసుకోవచ్చని సీఈఓ వారికి తెలిపారు. అనంతరం సీఈఓ సీతారాంపురం బస్తీలో పర్యటించారు. డైరీ ఫామ్, ఓల్డ్ బోయిన్ పల్లి ప్రాంతాల నుంచి వచ్చే వరదనీటితో తమ బస్తీకి ముంపు సమస్య ఏర్పడుతోందని బస్తీవాసులు సీఈఓకి తెలిపారు. అటు మర్రి రామ్ రెడ్డి కాలనీ, ఇటు సీతారాంపురం ప్రాంతాల్లో వరద ముంపు నివారణకు ఎస్ఎన్డిపి నిధులను ఉపయోగించి ముంపు సమస్య పరిష్కారం కోసం చర్యలు తీసుకుంటామని సీఈఓ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చెన్న కేశవులు, నాగేశ్వర్ రావు, కృష్ణ యాదవ్తో పాటు సీతారాంపురం కాలనీ వాసులు సాయి బాబా యాదవ్, ప్రకాష్, విజయ్ బాబు, మనోహర్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.